హలో! హాయ్! నమస్తే! ఆదాబ్. నేను మీ లక్కీ లక్ష్మిని. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది రోటి పచ్చడి గురించండి. రోటి పచ్చడి అంటే అమ్మమ్మ, తాతయ్యలు గుర్తొస్తారు. అంతే కదండీ! ఎందుకంటే ఈ జనరేషన్‌లో ఎవరైతే ఈ రోటి పచ్చళ్ళు అసలు ఇంట్లో చే- ఇంట్లో వంటలు చేసేది ఓపికే, టైమే లేదు వాళ్ళకి పాపం. ఇంక రోటి పచ్చడి ఏం చేస్తారండి? ముందుగా చూసేద్దాం ఈ రోటి పచ్చడిలో ఏమేమి చేయాలన్నది. ముందుగా టమాటాలు రెండు తీసుకొని, పచ్చిమిర్చి తీసుకొని మంచిగా కడిగి పెట్టాలండి. రెండంటే రెండే అవసరం లేదండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని. ఫ్యామిలీ మెంబర్స్ ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఒక ఫోర్ ఫైవ్ తీసుకోవచ్చు. తినే వాళ్ళ ఓపికను బట్టి తీసుకోవచ్చండి. అలాగే తీసుకొని మంచిగా వాష్ చేసి నీట్‌గా కట్ చేసి పచ్చిమిర్చి, టమాటాలు కట్ చేసి కళాయిలో వేసేయాలి. దాని తర్వాత పొయ్యి మీద పెట్టాలి. ఇవన్నీ జరిగే ప్రాసెస్‌లో నేను ఒక చిన్న మాట చెప్తానండి. గాడిద కథ అన్నది మనకి గుర్తుండే ఉంటది కదండీ! ఎన్- గాడిద కథలాగా మనం ఏం చేసినా, మంచి చేసినా, చెడు చేసినా, మంచిగున్నా, చెడుగున్నా, ఎట్లున్నా కూడా మనల్ని ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అది మాత్రం తప్పదు. సో, జనాల గురించి ఆలోచించడం మానేసి మనకు నచ్చింది, తోచింది, కావాల్సింది మనం చేసుకుంటూ పోవాలి. అంతేనండి. చూసారా, నేను చెప్పేలోపు ఈలోపు టమాటా కూడా ఉడికిపోయిందండి. దాంట్లో కొంచెం చింతపండు వేసానండోయ్, గమనించారో లేదో మీరు. సో, కొంచెం చింతపండు వేసి టమాటా, పచ్చిమిర్చి మంచిగా మగ్గనియాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తీసేసిన తర్వాత మంచిగా వాటర్ వచ్చేసి మగ్గిపోయిందండి. దీన్ని చూసారా? ఎప్పుడో నా చిన్నప్పుడు చూసానండి. తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూసాను. ఇలాంటివి మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఇప్పటికీ ఇలాంటివి యూస్ చేస్తుంటే గనక మీరు కామెంట్లు మాత్రం తెలియచేయండి. తప్పకుండా మర్చిపోవద్దు. ఎందుకంటే ఇప్పుడైతే మిక్సీలు, గ్రైండర్లు అవన్నీ వచ్చేసాయి కాబట్టి ఇవి పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదండి. సో, అమ్మమ్మ వాళ్ళైతే ఇవే వాడుతున్నారండి. చూసారా, దాంట్లో తగినంత ఆ పచ్చడికి తగినంత సాల్ట్, నెక్స్ట్ వెల్లుల్లిపాయ వేశారు. ఆ పచ్చిమిర్చి కూడా వేసి దాంట్లో పేస్ట్లా చేశారండి. ఆ పచ్చిమిర్చి పేస్ట్ అయిపోయిన తర్వాత ఆ మగ్గిన టమాటా కూడా దాంట్లో వేసి మంచిగా పేస్ట్ చేశారండి. మంచిగా పేస్ట్ చేసిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేశారు. అయిపోయిందండి రోటి పచ్చడి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ కనుక మీరు ఫేస్ చేసి ఉంటే దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ వీడియోని షేర్ చేయండి. చ- మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పచ్చడి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. సో, ఇలాంటి ఎక్స్పీరియన్స్ కనుక ఎవరైనా ఫేస్ చేసి ఉంటే, ఇలాంటి పచ్చడి ఎవరైనా తినుంటే దయచేసి కామెంట్లో మాత్రం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.